టూరిస్టులే లక్ష్యంగా టెర్రరిస్ట్ అటాక్. అది అదేమో పుల్వామా, ఇదేమో పహల్గాం. కాశ్మీర్లో మారణ హోమం, ఇరవై ఆరు మంది మృతి. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు. చూడండి, మతం అడిగి కా ఒక్కొక్క కొడుకులను వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు అంటేనే అనుమానం వచ్చేటాడు ఎత్తానులే వీళ్ళు. నా సొంటోనికి నేను సెక్యులర్ భావజాలతో ఉండేటోనే, నాకు కూడా అనుమానం తెచ్చి పడేసాను వీళ్ళు. ముస్లింలను చూస్తేనే ఎట్లా అసలు మొత్తం ఒక రక్తం మరిగిపోతుంది. వాని వేషధారణ వేరే ఉంటుంది, ఈ అసలు వాళ్ళ వాళ్ళ పద్ధతులే వేరే ఉంటాయి. వాళ్ళ ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గు అనిపిస్తాను, అంతకు దిగజార్చి పడేస్తాను వీళ్ళు వ్యవస్థను. ఆర్మీ యూనిఫామ్లో వచ్చి మతం అడిగి కాల్పులు. Twenty six by eleven Mumbai ఉగ్రవా ఉగ్రదాడి తరహాలో ఘాతుకం. ఇది రెండు వేల పదకొండులో ముంబైలో జరిగింది కదా ఒక హోటల్లో, కసబ్గాడు వచ్చి తాజ్ హోటల్లో కసబ్గాడు వచ్చి ఒక మారణ హోమం సృష్టించిండుగా. ఇరవై రెండు సంవత్సరాల పిల్లగాడు వచ్చి మారణ హోమం సృష్టించిండు ఆ రోజు. అప్పుడు కాంగ్రెస్ ఉన్నది, అప్పుడు కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ మీద నెట్టేసిన సంతోషం. ఇప్పుడు మోడీ ఉన్నాం కదా, మన హిందూ రక్షకుడు, హిందూ రక్షకుడు మోడీ గారు ఉన్నారు కదా, హిందూ రక్షకుడు మోడీ గారు ఉన్నా కూడా ఇట్లనే తెగబడుతున్నారు కదా. మృతుల్లో ఎక్కువ మంది హనీమూన్కు వచ్చిన దంపతులే. ఎందుకంటే ఇక చల్లదనానికో లేకపోతే ఆ కాశ్మీర్ అందాలు చూడడానికో ఆ పచ్చదనానికో పాపం ఆడికే పోతారు. హైదరాబాద్కు చెందిన ఐబీ ఆఫీసర్ ఇద్దరు విదేశీయులు మృతి. పాపం ప్రపంచ దేశాల ముందు కూడా ఇజ్జత్ తీసుకుంటుంది. చెల్ల చెదురుగా పడిన మృతదేహాలు, మిన్నంటిన బాధితుల హాహాకారాలు. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే బైసారాన్లో ఘటన. లష్కరే తోబయ్యకు చెందిన the resident front పనే. ఘటనపై ప్రధాని మోదీ ఆరా. సౌదీ పర్యటనను రద్దు చేసుకొని వెనక్కి, బాధితులను వదలబోమని హెచ్చరిక. హుటాహుటిన కాశ్మీర్కు అమిత్ షా. దాడిని ఖండించిన ట్రంప్, పుతిన్ భారత్కు అండగా ఉంటామని ప్రకటన. కాదయ్యా, మోదీ గారు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ ప్రభుత్వాలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న ఈ నక్సలైట్లు పట్టుకో పట్టుకోవడానికి గ్రీన్ హంట్ అని ఒకటి సాగిస్తాను మీరు. అంటే నక్సలైట్లు ఎక్కడున్నారో, ఏ పొక్కల దాక్కున్నారో మరీ అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపుతున్నారు. మరి గీ ఎంతమంది ఉంటారా వీళ్ళు? ఈ the resident front అనే ఉగ్రవాదులు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు ఓ రోజు మీటింగు కూర్చొని, ముఖ్యంగా మనకైతే పాకిస్తాన్ తోటే కదా థ్రెట్టు, అక్కడ నుండే కదా ఉగ్రవాదులను తయారు చేసి ఇప్పుడు the resident front అనో, ఇంకా లష్కర్ తోబి లష్కీరా తోబియానో, ఇంకో ఐసిస్ అనో, ఇంకోటనో ఇంకోటనో రకరకాల పేర్లు పెట్టుకొని ఈ పాకిస్తాన్ నుంచే కదా ఉగ్రవాదులు అయితే పుట్టుకొచ్చేది. వాళ్ళే కదా దేశంలోకి చొరబడి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ముస్లింలకు కూడా విషభావజాలను ఎక్కించి ఉగ్రవాదులను తయారు చేసేది. ఎంత ఉంటారా వీళ్ళు?
మరి వీళ్ళని ఎందుకు చంపలేకపోతున్నారు? వీళ్ళ మీద స్పెషల్ టీంలను ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు? ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రధానమంత్రులను లేకపోతే ప్ర అధ్యక్షులను కూర్చోబెట్టి, అయ్యా మాకు పాకిస్తాన్ అనే ఒక నరరూప రాక్షస లాంటి దేశం నుండి అక్కడ మనుషులంగా అంటలేరు, ఉగ్రవాదులంగా అంటున్నారు. నిజంగానే అక్కడ మనుషులంగా అంటలేరు, మనుషులు ఉగ్రవాదులంగా అంటున్నారు. ఉగ్రవాదులను కానీ వాళ్ళను మానవ మానవ బాంబులుగా తయారు చేసి, మానవ మృగాలుగా తయారు చేసి మా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, మా దేశ సమైక్యతను దెబ్బతీస్తున్నారు, మా దేశానికి ఎప్పుడు కొరకరాని కొయ్యగా తయారవుతూ మమ్మల్ని ఆగం చేస్తున్నారని అందరితోటి మాట్లాడి వీళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళ శిబిరాల మీదనే దాడులు ఎందుకు చేస్తలేరు? నక్సలైట్ల శిబిరాల మీదనేమో దాడులు చేస్తాను, మరి ఉగ్రవాద శిబిరాలను గుర్తించడానికి వీలైతలేదా? ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేయడానికి ధైర్యం వస్తలేదా మోడీ గారికి కావచ్చు, మోడీ గారి ప్రభుత్వానికి కావచ్చు? ఇట్లా హనీమూన్ పోయిన వాళ్ళు చెల్లా చెదురారి మృతదేహాలుగా మారితే ఎట్లా? ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇది? రెండు వేల పద్దెనిమిదిలోనే ఒక దాడి జరిగే, పుల్వామా దాడి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉగ్రవాదులు దాడి చేస్తా అంటే మన ఇంటెలిజెన్స్ ఏమవుతుంది, మన మన ఆర్మీ వ్యవస్థ ఏం చేస్తుంది, లేకపోతే మోడీ గారు ఏం చేస్తున్నారు? వీటి వీటన్నిటిని అప్రమత్తం చేయడంలో విఫలమవుతుందనే అర్థం కదా. ఇట్లా ఇక్కడో మృతదేహం, పాపం ఈడో మృతదేహాలు, ఇరవై ఆరు మంది చనిపోయిన్లు, ఇరవై మంది గాయపడ్డారు. ఎట్లుండాలి? కాసేపు ఎండాకాలంలో చల్లని ప్రదేశాల్లో సేద తీరొద్దామని పోతే ప్రాణాలు అటే.